VPR foundation ఆధ్వర్యంలో నెల్లూరు నగరం వీఆర్సీ మైదానంలో కార్తీక మాస లక్షదీపోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతుంది. రెండవ రోజు అయిన శుక్రవారం స్వామివారికి విశేష రుద్రహోమం నిర్వహించారు. 108 మంది దంపతులచే శ్రీ మహాలక్ష్మి అమ్మవారి లక్ష కుంకుమార్చన ఘనంగా నిర్వహించారు. అభిషేకాలు నిర్వహించి ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో కోవూరు MLA వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజలలో దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, బెజవాడ వంశీకృష్ణారెడ్డి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. 108 మంది దంపతులచే శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి లక్ష కుంకుమార్చన నిర్వహించారు.
దధిస్నానంతరం
శుద్ధోదక స్నానం సమర్పయామి.
సమర్పయామి.
కాళికా సపదే హరో కలశేస్మిన్ వంభోః మహాకాళ లోకపాలకమావాహయామి స్థాపయామి పూజయామి.
యామస్తోత్సవే హరౌ కమల
ఈశానం లోకపాలకమావాహయామి స్థాపయామి పూజయామి. ఊర్ధ్వపురుషమావాహయామి స్థాపయామి పూజయామి. మహాలక్ష్మీ మహాభద్రే స్వరూపిణి సహిత లలితాపరాభట్టారకాళి శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాభద్రే మాతా స్వరూపిణి శ్రీ లలితాపరాభట్టారక
మనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం.
అంతయా చ సహితం కుసుమాఢ్యం పద్మయుగ సదృశే పద్మయుగే పాద్యం
వాక్యం సమర్పయామి.
పుష్పయవ సర్షదూర్వా సంయుతం తిలకుశాక్షరమిశ్రితం హేమపాత్రనిహితం సహరత్నైః అర్ఘ్యమేతదు గురుమాతః.
శ్రీ లలితాదేవి నమః హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
కృతైः సమాక్షతైः సితయా శర్కరయా సమన్వితైः.
ఆధ్యాత్మికతను వారిని సేవాలో పాల్పంచుకోవడానికి వేంచేయడం జరుగుతోంది. వారి సాధనగా ఫౌండేషన్ చైర్పర్సన్ అయినటువంటి కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి ప్రశాంతి రెడ్డి గారు వేదికపైకి వేంచేయడం జరిగింది. వేద పండితులు తమ వేద మంత్రోచ్చారణతో ఈనాటి భక్తులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని వీక్షించడం జరుగుతోంది. అలాగే నృత్యము నిర్వర్తించవలసినటువంటి.
అమ్మ, మూడో పర్యాయము కుంకుమార్చన ప్రారంభమైంది.
నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః. చిదగ్నికుండ సంభూతాయ నమః. దేవకార్య సముచితాయ నమః. విద్యుద్భాంగహస్రాభాయ నమః. చతుర్బాహుమంతాయ నమః. రాగస్వరూపాసాఢ్యాయ నమః. క్రోధాకారహంసోజ్వలాయ నమః. మనోరూపేక్షుగోదంతాయ నమః. పంచతన్మాత్రసాయకాయ నమః. మండలాయ నమః. పద్మరాగశలాదృశ్య పరిభావికబోలభవే నమః. నవవిద్రుమబింబశూన్యకారీరసనేత్రాయ నమః.
పవిత్రమైన ఎంతో విశిష్టమైన ఆ దేవదేవుని కరుణా కటాక్షములతో పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 రామానంద భారతి స్వామివారి ఆశీస్సులతో ప్రముఖ పారిశ్రామికవేత్త, నెల్లూరు పార్లమెంటు సభ్యుడు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిల సౌజన్యంతో మన నెల్లూరులో ఈ నెల 6, 7, 8 తేదీల్లో కార్తీక మాస లక్ష దీపోత్సవం శ్రీ నాగేశ్వర జ్యోతిర్లింగం, శ్రీ పండరీనాథ స్వామివార్ల నమూనా దేవాలయాలు ప్రతిష్ఠించి భక్తులకు దర్శన భాగ్యం. 9 అడుగుల శివలింగమునకు అభిషేకం చేసుకునే అవకాశం. రండి, తరలి రండి, ఆ పరమశివుని కరుణా కటాక్షాలకు పాత్రులు కండి. వేదిక వీఆర్సీ గ్రౌండ్, నెల్లూరు నగరం. ఇట్లు మీ విపిఆర్ ఫౌండేషన్ మరియు కార్తీక మాస లక్ష దీపోత్సవ కమిటీ.